న్యూజిలాండ్తో జరిగిన ఐదో వన్డేలో భారత్ విజయం సాధించింది. దీంతో వన్డే సిరీస్ను టీమిండియా ఘనంగా ముగించింది. ఐదు వన్డేల సిరీస్ను నాలుగు ఒకటితో టీమిండియా కైవసం చేసుకుంది. రెండు వందల యాభై మూడు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన న్యూజిలాండ్ జట్టు నలభై నాలుగు పాయింట్ ఒకటి ఓవర్లలోనే రెండు వందల పదిహేడు పరుగులకి కుప్పకూలిపోయింది. భారత బౌలర్లలో చాహల్, మహమ్మద్ షమి, Hardik Pandya అద్భుత ప్రదర్శన చేశారు. అంతకుముందు టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లకు రెండు వందల యాభై రెండు పరుగులు చేసింది. రెండు వందల యాభై మూడు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన న్యూజిలాండ్ జట్టు నలభై నాలుగు పాయింట్ ఒకటి ఓవర్లలోనే రెండు వందల పదిహేడు పరుగులకి కుప్పకూలింది. దీంతో రోహిత్ సేన ముప్పై ఐదు బంతులు మిగిలి ఉండగానే ముప్పై ఐదు పరుగులతో విజయం సాధించింది. ఓపెనర్లు హెన్రీ నికోల్స్, కొలిన్ మున్రోలను ఆరంభంలోనే షమి పెవిలియన్కు చేర్చాడు. కేదార్ జాదవ్ బౌలింగ్లో కెప్టెన్ విలియమ్సన్ శిఖర్ ధావన్కు క్యాచ్ ఇచ్చి పెవిలియన్ చేర్చాడు. దీంతో ఐదో వికెట్కు నమోదైన అరవై ఏడు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఆ తర్వాత కొద్దిసేపటికే లాథమ్, గ్రాండ్ హోమ్లను చాహల్ ఎల్బీడబ్ల్యూగా పెవిలియన్ చేర్చాడు. ఆ తర్వాత మరో నలభై ఒక్క పరుగుల అనంతరం జేమ్స్ నీషం రనౌట్గా వెనుదిరిగాడు. ఇన్నింగ్స్ ముప్పై ఏడవ ఓవర్ వేసిన కేదార్ జాదవ్ బౌలింగ్లో బంతిని స్వీప్ చేసేందుకు నీషం ప్రయత్నించాడు. అయితే అతడి శరీరాన్ని తాకిన బంతి ధోని పక్క నుంచి వికెట్లకు దూరంగా వెళ్ళింది. బంతి ఎక్కడికి వెళ్ళిందోనని తెలుసుకునేందుకు కొన్ని క్షణాల సమయం తీసుకున్నాడు. అదే సమయంలో వికెట్ల వెనుకన ఉన్న బంతిని చూసి పరుగు కోసం సాహసోపేతంగా క్రీజు వెలుపలికి వెళ్ళాడు. అయితే అప్పటికే బంతిని అందుకున్న ధోని రెప్పపాటులో దానిని వికెట్లపైకి విసిరాడు. ధోని త్రోని ఊహించలేకపోయిన నీషం పేలవంగా రనౌటై నిరాశగా పెవిలియన్కు చేరాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన శాంట్నర్, అస్లే, బోల్ట్ల వికెట్లు కూడా త్వరగా కోల్పోవడంతో కివీస్ ఇన్నింగ్స్ ముగిసింది. దీంతో న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లలో జేమ్స్ నీషం, విలియమ్సన్లు మాత్రమే పర్వాలేదనిపించారు. భారత బౌలర్లలో చాహల్, మహమ్మద్ షమి, Hardik Pandya అద్భుత ప్రదర్శన చేశారు. ఐదో వన్డేలో తొంభై పరుగులు చేసిన రాయుడికి man of the match award లభించింది. టీమిండియా పేసర్ మహమ్మద్ షమీకి player of the series award లభించింది. అంతకుముందు టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన భారత జట్టులో Ambati rayudu, Hardik Pandya మెరుపులు మెరిపించడంతో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన భారత జట్టు నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వందల యాభై రెండు పరుగులు చేసి ఆలౌట్ అయింది. న్యూజిలాండ్ బౌలర్లలో ట్రెంట్ బౌల్ట్ మూడు వికెట్లు, నీషం ఒక వికెట్ తీసుకున్నారు.